Hi friends, welcome to my channel. చాలామందికి అనేది జుట్టు అనేది ఒత్తుగా ఉండదు, మరియు నల్లగా ఉండదు, ఎర్రగా ఉంటుంది. మరికొందరు ఎక్కువగా కలర్ వేసుకుంటారు, తొందరలోనే వాళ్ళకి తెల్ల వెంట్రుకలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అలా కాకుండా మనం చాలా చక్కగా మనం చుం చుండ్రు కానీ అలాగే హెయిర్ అనేది ఎర్రగా కాకుండా నల్లగా ఉండడం ఎలాగనేది నేను ఇప్పుడు మీకు చెప్తానండి. చూస్తున్నారు కదా, నా హెయిర్కి ఎక్కడ కూడా చుండ్రు అనేది అస్సలు ఉండదు, అలాగే ఒత్తుగా నల్లగా కూడా ఉంటుంది. అయితే దానికోసం మనం ఏం చేసుకోవాలన్నది నేనైతే చెప్తానండి. అయితే నా హెయిర్ ఎందుకు అలా ఉందంటే, నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టుకోవడం వల్ల అలా ఉంది. ఎప్పుడైనా సరే హెయిర్కి ఎక్కువ శాతం షాంపూలు పెట్టుకోకూడదండి. ఎప్పుడు కూడా హెయిర్ అనేది ఆయిల్గానే ఉంచుకోవాలి. వారానికి ఒకసారి మాత్రమే షాంపూ పెట్టుకోవాలి, లేదంటే షాంపూల వల్ల హెయిర్ అనేది పాడయి పోతుంది. అయితే ఈ విధంగా చేసినట్లయితే చూస్తున్నారు కదండి, టీ పొడి అండి. టీ పొడి మీరు ఫ్రెష్దైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు చాయ్ పెట్టుకుంటారు కదండి. చాలామందికి చాయ్ అలవాటు ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో టీ లేని వాళ్ళు అస్సలు ఉండనే ఉండరు. కాబట్టి టీ పెట్టుకుంటారు. టీ పెట్టుకున్న తర్వాత ఆ టీ పొడిని అనేటిది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇప్పుడైతే మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి నేను ఫ్రెష్ టీ పొడి మాత్రం తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ను వెలిగించుకొని దానిపైన మనం ఏదో ఒక గిన్నెను అయితే పెట్టుకోవచ్చు. పెట్టుకొని అందులో కొంచెం నీళ్ళు పోసుకొని ఈ టీ పొడిని వేసి దానిని బాగా మరిగించుకోవాలండి. అయితే ప్రతిరోజు మనం టీ పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి దానికి ఎక్కువగా అనేది రంగు అనేది రాదు కదండి. అలా కాకుండా మనం వారం మొత్తం పెట్టుకుంటూ ఉంటాం, అది పక్కకు పడేయకుండా పక్కనే ఉంచుకున్నట్టయితే దాన్ని కొంచెం ఎండలో వేసేసి ఆ వారం రోజులది ఒక్కరోజు మరిగిస్తే చాలా బాగా కస అనేది దిగుతుంది. ఆ దిగిన కసని మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను. పెట్టుకున్న ఈ టీ పొడి కోసం గిన్నె పెట్టుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. అంటే మీ హెయిర్ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా మీరు షాంపూ రాసుకునేటప్పుడు వాటర్ వేసుకొని రాసుకుంటారు కదండి. షాంపూ ఎప్పుడు రాసుకున్నా డైరెక్ట్గా రాసుకోకూడదు. నీటిలో షాంపూ వేసి దానిని బాగా కలిపి అది కలిసిన తర్వాతే రాసుకోవాలి. మనం డైరెక్ట్ పెట్టుకోవడం వల్ల షాంపూ అక్కడక్కడ ఉండి చుండ్రు పట్టేసే అవకాశం కూడా చాలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం షాంపూను పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మనం వాటర్లో మిక్స్ చేసుకొని మాత్రం పెట్టుకోవాలి, అంతేగాని డైరెక్ట్గా మాత్రం పొరపాటున కూడా పెట్టుకోకండి. ఇక నేను ఇందులో టీ పొడి అయితే వేసేసాను. అంతేకాకుండా మనం ఎక్కువగా తలస్నానాలు చేస్తూ ఉంటాం. చేసేటప్పుడల్లా షాంపూలు పెట్టుకుంటూ తలస్నానం చేస్తూ షాంపూలు పెట్టుకుంటూ తలస్నానం చేస్తూ ఉండడం వల్ల హెయిర్ అనేది చిట్లిపోయి జుట్టు పెరగకపోగా చుండ్రు పట్టేసి హెయిర్ బలహీనంగా మారిపోయి జుట్టు అనేది ఊడిపోతుంది. నా హెయిర్ చూపించే ఉంటాను, ఆయిల్గా ఉంది. నేను వారానికి ఒకసారి మాత్రమే షాంపూ పెడతా. ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా నా ఆయిల్ వారం మొత్తం నా హెయిర్ అనేది తలస్నానం చేసిన ఆయిల్గానే ఉంచుతాను. ఎందుకంటే అలాగానే ఉంచుకుంటే హెడేక్ రాదండి, మెయిన్ హెడేక్ రాదు, చుండ్రు పట్టదు, హెయిర్ కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది.
ఇప్పుడు మా అమ్మాయి హెయిర్ కూడా మీకు చూపిస్తాను. తన హెయిర్ కూడా చాలా ఒత్తుగా పొడుగ్గా ఉంటుంది, మీరే ఆశ్చర్యపోతారు. అయితే ఈరోజు అయితే అమ్మాయి స్కూల్కి వెళ్ళింది. నేను ఈ వీడియో చేసేటప్పుడు కాబట్టి చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం డెఫినెట్గా హెయిర్కి సంబంధించిన వీడియో చేసేటప్పుడు ఆ అమ్మాయి జుట్టు, మా అమ్మాయి జుట్టు చూపిస్తానండి. చాలా ఒత్తుగా నల్లగా చాలా పొడుగ్గా ఉంటుంది. అదే మా వీడియోలన్నీ చాలా ఉపయోగకరమైన చిట్కాలే చెప్తాను కాబట్టి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే నేను టీ పొడి వేసాను కదండి, అది బాగా మరిగిపోతుంది. చూసారా ఎంత చక్కగా మరిగింది. మరిగి మరిగి కస వచ్చింది. నేను ఫ్రెష్ తీసుకున్నాను కాబట్టి అలా వచ్చింది. మీరు టీ మరిగించేసి వాడేసిన టీ పొడి వాడమన్నాను కదండి, అదైతే కొంచెం వేస్తే అంత రంగు అనేది రాదు కాబట్టి మీరు అలా నిల్వ ఉంచుకుంటే వారం రోజులు మొత్తం నిల్వ ఉంచుకొని వేసుకున్నట్లయితే, అంటే మనం వేస్ట్గా టీ పొడి వేస్ట్ చేసుకోకుండా వేస్ట్గా పడేసి దాన్ని యూస్ చేసుకుంటే కొంచెం మంచిది. దీన్ని కూడా వేస్ట్గా పడేయకుండా యూస్ చేసుకుంటే మనకు కూడా కొంచెం రూపాయి సేవ్ అవుతుంది అనే లెక్కన నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఎంత టీ పొడి వేశాను, అది వేస్ట్ కాకుండా మనం మరిగించి పడేయకుండా ఉంచేదాన్ని యూస్ చేసుకుంటే మనకంటూ ఒక రూపాయి అనేది వస్తుంది కదండి. కాబట్టి నేను వేస్ట్ కాకూడదని చెప్పేసి మీకు అలా చెప్పాను. అలా కావాలంటే అలా చేసుకోండి, లేదు మేము ఫ్రెష్దే తీసుకుంటామంటే ఫ్రెష్దే తీసుకోండి. కానీ ఈ చిట్కా మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు అసలు ఆ చిట్కా మా అమ్మాయినే చూపించాలి అసలు. కానీ ఏం చేస్తాను, నా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది, నాకేమో ఆమె స్కూల్ పొద్దున్న ఎయిట్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ నైట్ సెవెన్ వరకు వస్తుంది. వీడియో తీసే టైం లేక నేనైతే మీకు ఇలా అయితే చూపిస్తున్నాను. ఇక చూడండి, దీనిని వేడిగా యూజ్ చేసేయకండి, చెయ్యి అనేది పొక్కిపోతుంది. బాగా చల్లారనివ్వండి. చల్లారినట్లయితే బాగుంటుంది. అంతేకాకుండా ఈడిదలు కానీ పేలు కానీ ఉంటాయి చూసారా, అవి కూడా పోతాయి. ఎందుకంటే టీ పొడికి అనేది కసా ఉంటుంది కదండి, దానివల్ల పోతుంది. ఇక ఇది బాగా చల్లారిపోయిందండి. చల్లారిపోయింది. వడపోత జాలి తీసుకొని చక్కగా వడగట్టేసేయాలి. ఎందుకంటే మళ్ళీ దాన్ని అలాగే రుద్దేసుకున్నారనుకోండి, వడగట్టకుండా మొత్తం జుట్టల్లా టీ పొడి టీ పొడితో ఉంటుంది. అలా బయటకు కూడా వెళ్ళలేము. ఎక్కువ నీళ్ళతో వాష్ చేసుకోవాలి, తక్కువ టైంలో పోదు. అయినా ఎక్కువ నీళ్ళతో వాష్ చేసుకున్న అక్కడక్కడ ఉండిపోతుంది. అలా కాకుండా చక్కగా చేసే పనిని ఏ పనినైనా చక్కగా మళ్ళీ చేసుకోకుండా నీట్గా చేసుకుంటే మంచిది. అందులో కొంచెం పసుపు వేసాను. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మన తలలో చుండ్రుతో పాటు పేలు ఈదులు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ పోయేటట్టుగా ఉంటుందని చెప్పేసి యాంటీబయాటిక్ పసుపును కూడా కొంచెం అనేది వేసుకున్నా. ఎప్పుడు కూడా స్నానం చేసేటప్పుడు కొద్దిగంత పసుపు రాసుకొని స్నానం చేసుకోవడం అనేది చాలా మంచిది, ఆడవాళ్ళ కోసం చెప్తున్నా. ఇకపోతే షాంపూ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ, మా ఇంట్లో నేనైతే సిక్స్ షాంపూను వాడుతాం కాబట్టి నేను సిక్స్ షాంపూ తీసుకున్నా. మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో ఆ షాంపూను మాత్రం మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షాంపూను అనేది ఇందులో కొంచెం అంత వేస్తున్నాను. ఎవరి హెయిర్కి ఎంత సరిపోతే అంత వాడండి. నేనైతే ప్రతిసారి చెప్తున్నా, ఎక్కువ షాంపూలు రాసి తలని పాడు చేసుకోకండి.
వారానికి ఒకసారి త షాంపూతో తల స్నానం చేయండి. తర్వాత ఆయిల్ ఆయిల్గా ఉంచుకోండి. ఇదిగోండి, నేను మీకు చూపించడానికి అని చెప్పేసి కొంచెం వేసుకున్నా. మీ హెయిర్కి ఎంత షాంపూ యూజ్ అవుతుందో అంత షాంపూని యూజ్ చేసుకోండి. దీనిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే చెప్పాను కదండి, షాంపూ అక్కడక్కడ మీకు అంత ఎందుకంటే ఏదైనా బకెట్లో వేసి, మామూలు స్నానం చేసే బకెట్లో వేసి చీరలు పిండుతారు కదా, అది ఆరేసేసిన తర్వాత చూడండి, ఆ చీర మళ్ళీ మీరు అందులో వాటర్ వేసి చూడండి, కొద్దిసేపటికి షాంపూ అనేది పైకి తేలుతుంది, రంగు కనిపిస్తుంది. మీరు వైట్ కాకుండా ఇలాంటి బ్లాక్ షాంపూలు కానీ యూజ్ చేసినట్టయితే కంపల్సరీగా బకెట్లోన ఆ షాంపూ వేసి మళ్ళీ దాన్ని వంపేస్తే ఏం లేదు అనుకుంటారు. మళ్ళీ నీళ్ళు పట్ట బకెట్ ఉంచితే మళ్ళీ షాంపూ అనేది తేలుతుంది. కాబట్టి ఎప్పుడైనా షాంపూని బాగా అందులో కలిసిపోయేటట్టు, ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో అలా బాగా కలిసిపోయేటప్పుడు షాంపూ అనేది వాటర్లో చక్కగా కలిసిపోవాలి. ఆ విధంగా కలుపుకో కలుపుకున్న తర్వాత మన తలకి చక్కగా రుద్దుకోవాలి. పాయి పాయలు అంటే నేను మీకు చూపించడం కోసమని చిగుర్లకు రాస్తున్నాను కానండి, మీరు ఏం చేస్తారంటే పాయి పాయి తీసి చక్కగా నీట్గా రాసుకోండి. చుండ్రు అనేది అస్సలు ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే నలుపు అనేది కూడా వస్తుంది. ఎరుపు ఎర్రగా ఉండే జుట్టు నల్లగా అవుతుంది, అలాగే తెల్ల వెంట్రుకలు తొందరగా రావు, చాలా చక్కగా ఉంటుంది. జుట్టు రాలడం అయితే మాత్రం కంపల్సరీ తగ్గిపోతుందండి. మీరు ఈ చిట్కాని డెఫినెట్గా ట్రై చేయండి.